భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ఒకటే శబ్దం వినిపిస్తూ ఉంది, వక్ఫ్ చట్టం సవరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో రాజ్యసభలో బిల్ పాస్ చేయడం, ఆగా మేఘాల పైన రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఎన్డీఏ ప్రభుత్వానికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ముఖ్యంగా మీరు దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి అనుభ అధికారంలో ఉన్నారు కేంద్రంలో. మీరు మీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మీ టార్గెట్ ముస్లింలని చెప్పేసి చాలా సందర్భాల్లో నిరూపించారు మీరు. ముఖ్యంగా ఫస్ట్ బాబరీ మసీద్కి షహీద్ చేశారు మీరు. దాని తర్వాత కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ అని చెప్పేసి అక్కడ మీరేం చేశారు? అక్కడ దాదాపు మూడు రోజులు కరెంట్ బంద్, సోషల్ మీడియా బంద్, ఇంటర్నెట్ బంద్, మొబైల్ పని చేయకుండా మూడు రోజులు రాజకీయ నాయకులు గృహ గృహ నిర్బంధం చేసి మీరు ఆర్టికల్ త్రీ సెవెంటీ అక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఎన్నికలు వస్తే మీరేమనుకున్నారు, మేము మంచి మెజార్టీతో గెలుస్తామనుకున్నారు, కానీ ఘోరంగా ఓడిపోయారు మీరు. అక్కడ వేరే పార్టీ వచ్చింది అధికారంలో. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలో ఉన్నారు. దాదాపు మూడు వందల సీట్లు వచ్చినాయి భారతీయ జనతా పార్టీకి, కూటమికి. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ముప్పై సీట్లు వచ్చాయి మీకు. రెండు వేల పద్నాలుగు పూర్తి మెజార్టీ ఉన్నప్పటికీ వక్ఫ్ బిల్లు గురించి మీరు మాట్లాడలేదు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకు పూర్తి మెజార్టీ ఉంది, అప్పుడు కూడా మీరు మాట్లాడలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం మీకు రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి. సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ మీ దగ్గర లేదు. భాగస్వామ్య పార్టీలు మీరు కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ వక్ఫ్ బిల్లు ఇప్పుడు తీసుకొచ్చారు మీరు. ఆ రోజు మీకు మెజార్టీ ఉన్నప్పుడు తీసుకురాలేదు, ఇప్పుడు ఎందుకు తెచ్చారంటే మీరు ఈ భారతదేశంలో ఎవరైతే ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నారో అందరం కూడా కలిసి ఈ బిల్లు చేశామని చెప్పేసి చెప్పడానికే మీరు ఇప్పుడు మీరు ఈ బిల్లు తీసుకురావడం జరిగింది. అంటే మీరు ఒక్కరే దీనిపైన మీ నెత్తిన వేసుకోకుండా మీ భాగస్వాముల పార్టీలు కూడా మీరు ఇందులో భాగస్వాములు చేశారు. మీ ఉద్దేశం ఏంటి అంటే ఈ దేశంలో మెజార్టీ రాజకీయ పార్టీలు కూడా ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి చెప్పడానికేనా మీరు చేసింది ఈ పని? అలాగే మీరేమంటున్నారు, ఈ బిల్లు ద్వారా ముస్లింలకు మేలు జరుగుతుంది. ఏ విధంగా మేలు జరుగుతుంది? మీ క్యాబినెట్లో గతంలో నఖ్వీ సాబ్ అని ఒక కేంద్ర మంత్రిలో ముస్లిం ఉండేవారు, ఆయనకి తొలగించారు మీరు. అలాగే షహనాజ్ హుసేన్ గారు ఉన్నారు మంత్రిగా కేంద్రంలో, ఆయనకి తొలగించారు మీరు. మీరు పరిపాలించే రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ముస్లిం అభ్యర్థి మంత్రిగా లేడు, ఎమ్మెల్యేగా లేడు, ఎంపీగా లేడు. మరి మీరు ఈరోజు ఎలా చెప్తారు ముస్లింలకు మేము అది చేస్తాం, వాళ్ళకి అభివృద్ధి చేస్తామన్నారు? ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, బౌద్ధ మతస్థులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. వాళ్ళ మతాల్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కమిటీ మెంబర్స్ ఉంటారు, కానీ ఇతర మతస్థులు ఆ కమిటీలో ఉండరు. కానీ మీరు ఉద్దేశపూర్వంగా వక్ఫ్లో ముస్లింలే ఉండాలా అని చెప్పేసి ఒక చట్టం చెప్తుంటే మీరు భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ముస్లిం ముస్లింలే కాదు ఇతర మతస్థులు కూడా అందులో ఉండాలి అని చెప్పేసి మీరు ఒక చట్టం తీసుకొని వస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? గతంలో ఏదైనా వక్ఫ్ స్థలం పంచాయతీ వస్తే వక్ఫ్ బోర్డు కమిటీలో కూర్చొని వక్ఫ్ బోర్డు పెద్ద మనిషి పరిష్కరించేవారు. కానీ ఈరోజు అవకాశం లేదు. ఏదైనా సమస్య వస్తే, వక్ఫ్ ల్యాండ్ సమస్య వస్తే ప్రభుత్వ ఉద్యోగస్తుల చేతికి పోతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరు ఎవరు ప్రభుత్వం నడుపుతారో వాళ్ళ మాట వాళ్ళు వింటారు. అప్పుడు మాకు ఎలాంటి న్యాయం జరుగుతుంది? ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది, మాకు అన్యాయమే జరుగుతుంది. మరొక విషయం, ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా శాంతియుతంగా నిరసనలు వెళ్ళి వెళ్తున్నాయి. ఎందుకు వెళ్ళి ఎందుకు వస్తున్నాయని చెప్పేసి చాలా రాజకీయ పార్టీలు మాకు సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకు చేస్తున్నాయి? మా హక్కులు, మా భూమి, మా దాతలు ఇచ్చిన భూమి మేమే స్వయంగా అది ఉపయోగించుకోవాలా, మా కమ్యూనిటీకే ఉపయోగించుకోవాలా. అది అక్కడ మసీదులు కట్టుకుంటాం మేము, విద్యా సంస్థలు కట్టుకుంటాం, పేద మధ్యతరగతి కుటుంబాలకి అక్కడ ఏదైనా షాపింగ్లు కాంప్లెక్స్ కట్టి వాళ్ళకి అద్దెకిస్తాం, తక్కువ అద్దెకిస్తాం. మా కోసం మేము ఆ భూమి ఉంది, మేమే దాన్ని డెవలప్ చేసుకుంటాం. మా పెత్తనాలన్నీ మీరు మా అధికారాన్ని పక్కన పెట్టి మీరు అధికారంలో వచ్చి మాకు ఎలా న్యాయం జరుగుతుంది?
అసలు మా కమ్యూనిటీకి ఎందుకు మీరు వివక్ష చూపిస్తున్నారు? ఈ దేశం కోసం ముస్లింలు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. అదేవిధంగా మా హక్కు మా హక్కులు కాపాడుకోవడానికి ఈరోజు దేశంలో ఆ రోజు స్వతంత్ర దేశం స్వతంత్ర భారత్ కోసం ఏ విధంగా పోరాటం చేశామో మా హక్కుల కోసం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా దీంట్లో న్యాయంగా మేము గెలుస్తాం. న్యాయస్థానాలపైన మాకు పూర్తి నమ్మకం ఉంది. మా మత పెద్దలు కూడా అన్నారు, దయచేసి శాంతిగా ఉండండి, శాంతి నిరసనలు చేయద్దండి, చేయండి, ఆవేశాన్ని ఆవేశాలు ఎవరు కూడా పోవద్దండి, అందరితో కలిసిమెలిసి ఉండండి. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రతి ఒక్కరికి వాక్ స్వతంత్రం ఉంది అని చెప్పేసి మా మత పెద్దలు పదే పదే అంటున్నారు. సుప్రీంకోర్టుకు ఆశ్రయించినాం, మాకు న్యాయస్థానం పైన పూర్తి నమ్మకం ఉంది. అలాగే ఈ వక్ఫ్ ఆస్తులు ఎవరు కూడా అమ్మకూడదు, ఎవరు కూడా విరాళంగా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, ఎవరికి కూడా లీజ్ ఇవ్వకూడదు. అక్కడ ఏదైతే వక్ఫ్ ప్రాపర్టీ ఉందో అది అక్కడ డెవలప్మెంట్ కోసం ఉపయోగించాలి తప్ప వేరే దానికి ఉపయోగించడానికి వీలు లేదు. ఆస్తులు మావి, అధికారం మీద. ఇది ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కాదు. భగవంతుని పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మేము ఈ పోరాటంలో గెలుస్తాం. ఈ దేశంలో చాలా వర్గాలు, చాలా రాజకీయ పార్టీలు, కుల సంఘాలు అన్నీ మాకు మద్దతు ఇస్తున్నాయి. ఎందుకు ఇస్తున్నాయంటే మేము న్యాయ పోరాటం చేస్తున్నాము. మరొక విషయం చెప్తున్నాను, మా దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు లేదా ఉంది. నాకు తెలిసినంత వరకు నా రాజకీయ అనుభవంలో ముస్లింల గురించి ఎవరైనా ఆలోచించినారంటే, ముస్లింల గురించి ఎక్కువ ఆలోచించి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలంటే ఒకే ఒక్క నాయకుడు నా దృష్టిలో ఉన్నాడు, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర గారిని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ మహానుభావుడు ముస్లింల పిల్లలు చదవాలని చెప్పేసి ఫీ రింబర్స్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా చూడండి, ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పార్లమెంట్లో మిథున్ రెడ్డి గారితో మాట్లాడించారు. ఆయన ఈ బిల్లుకి వ్యతిరేకంగా మేము ఓటేస్తాం, అనుకూలంగా ఓటేమని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే రాజ్యసభలో సుబ్బారెడ్డి అన్నగారు కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడి మేము ఖచ్చితంగా ఈ బిల్లుకు వ్యతిరేకిస్తున్నాం, ఎలాంటి దీంట్లో మేము డిమాండ్స్ లేవు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అదేవిధంగా మేము ఇక్కడ ఫాలో అవుతున్నాం. మరొక్కసారి నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, మాకు ఈ వక్ఫ్ బిల్లుకు ఎవరైతే రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నారో, ప్రజా సంఘాలు కానీ మత పెద్దలు కానీ అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మేము శాంతియుతంగానే పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ న్యాయ పోరాటంలో మేము గెలుస్తాం. న్యాయస్థానం పైన మాకు పూర్తి నమ్మకం చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను ముస్లిం ప్రజలకు తెలియజేస్తాను. అంతేకాదు, జాగో ముసల్మానో, जागने का वक्त आ गया है, जागो। हमें देश को बताना है, हम सब एक होकर आगे बढ़ेंगे। अल्लाह ताला हमारे साथ है। हम सब मिलकर हमारे हक दूसरों को देने के लिए रोकेंगे। हमारा हक हमें ही आना है. ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా తెలియజేస్తూ యావత్తు ముస్లిం సోదరులందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేస్తాం. ఖచ్చితంగా అది మేము విజయం సాధించి చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను ముస్లిం ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.